అందరికీ నమస్కారం. ఈరోజు మనం త్వరలో రానున్న vasanthapanchami విశేషాలను తెలుసుకుందాం. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం maghamasam లోని శుక్లపక్షంలోని ఐదవ రోజు అయిన panchami నాడు మనం vasanthapanchami పండుగను జరుపుకుంటాం. ఈ వసంత పంచమినే sripanchami అని కూడా అంటారు. పురాణాల ప్రకారం సరస్వతీదేవి జన్మించిన రోజునే మనం వసంత పంచమిగా జరుపుకుంటాం. సరస్వతీదేవి ఆశీస్సులు ఉన్నవారి జీవితాలలో అజ్ఞానమనే చీకట్లు తొలగిపోయి జ్ఞానమనే వెలుగులు నిండుతాయని ప్రబల నమ్మకం. అందుకే vasanthapanchami రోజున సంగీతం, కళల దేవత, విద్యాదేవత అయిన సరస్వతీదేవికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అంతేకాదు, ఇదే రోజున వాగీశ్వరి జయంతి, రతికామ మహోత్సవం, వసంతోత్సవం ఇలా రకరకాల పేర్లతో అనేక ఉత్సవాలు నిర్వహించడం సంప్రదాయంగా వస్తోంది. ఇంతటి పరమ పవిత్రమైన vasanthapanchami రోజున ప్రతి ఒక్కరూ కొన్ని పనులు తప్పనిసరిగా చేయాలని పెద్దలు, పండితులు చెబుతున్నారు. ఇలా చేయడం వలన సరస్వతీదేవి అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుందని పెద్దలు చెబుతున్నారు. అవేమిటంటే, సరస్వతీదేవి పూజా సమయంలో కొత్త పుస్తకాలు, కొత్త పెన్నులు, పెన్సిళ్లను ఉంచి పూజ చేసుకోవాలి. అదేవిధంగా ఈ రోజున కళలకు ఉపయోగించేటువంటి వస్తువులను, అంటే సంగీత వాయిద్యాలు వంటివన్నమాట, వీటన్నింటినీ సరస్వతీదేవి సమక్షంలో ఉంచి పూజించుకోవాలి. vasanthapanchami రోజున దేవాలయాలతో పాటు పాఠశాల, కళాశాలల్లో కూడా ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఉండడం ఆనవాయితీగా వస్తోంది. ఈ రోజున సరస్వతీదేవికి పసుపు రంగులో ఉండే చీరలు, పసుపు రంగులో ఉండే మిఠాయిలను, అదే రంగు పువ్వులను సమర్పించాలి. అలాగే పసుపు రంగు దుస్తులు ధరించి పసుపు రంగులోని ఆహారాన్ని తినడం వలన శుభ ఫలితాలు వస్తాయని చాలామంది నమ్ముతారు. అలాగే సరస్వతీదేవి ఆశీస్సులు పరిపూర్ణంగా లభించాలంటే అమ్మవారిని saraswathi నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరవర్ణిని నిత్యం పద్మం లయాందేవి సా మాం పాతు saraswathi భగవతి భారతి నిశ్శేషజాడ్యాపహ అని ప్రార్థనా శ్లోకంతో పూజించి అటు తరువాత అమ్మవారిని అష్టోత్తర శతనామాలతో కానీ సహస్రనామాలతో కానీ అర్చించి అమ్మవారికి ఇష్టమైన పాయసాన్ని నివేదించాలి.
అంతేకాదు, జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చంద్రుడు, గురుడు, శుక్రుడు, బుధగ్రహ దోషాలు ఉండేవారు vasantha panchami రోజున పూజలు చేయడం వలన ఆ గ్రహాల ప్రతికూల ప్రభావం నుంచి తప్పించుకోవచ్చు. ఈ రోజున సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. మద్య మాంసాలకు దూరంగా ఉండాలి. ఇలా చేయడం వలన ఆ సరస్వతీదేవి ఆశీస్సులు మనకు పరిపూర్ణంగా లభించి సకల విద్యలు, సకల కళలు మన సొంతమవుతాయి. విద్యార్థులు పరీక్షలలో మంచి విజయాలను సొంతం చేసుకుంటారు. ఈ రోజున చిన్నపిల్లలకు ఆ సరస్వతీదేవి సమక్షంలో అక్షరాభ్యాసం వంటి కార్యక్రమాలు కూడా ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. బాసర, బర్గల్ వంటి ఆలయాలలో విశేషంగా వైభవంగా పూజలు జరుగుతాయి. మనందరం కూడా ఈ vasantha panchami రోజున సరస్వతీదేవిని పూజిద్దాం, సకల విజయాలను సొంతం చేసుకుందాం. ఓం శ్రీ సరస్వతీదేవ్యై నమః.